Hello friends, welcome to Lachi kitchen world. అందరికీ ఆషాఢ మాసం మరియు వారాహి నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు వీడియో శాకాంబరి అవతారం వేసామండి. అమ్మవారికి శాకాంబరి అవతారం వేసినప్పుడే సారి కూడా పెడతామండి అందరం కలిపి. ఆ సందులో వాళ్ళు ఇంకా అందరూ చాలామంది వస్తారండి. చూసారు కదా ఎంత జనం ఉన్నారో. మా అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. అమ్మవారు అంటేనే పవర్ఫుల్ కదా. అందులో మా అమ్మవారు స్పెషల్ ఏంటంటే కళ్యాణ దుర్గ అండి. ఈ సంవత్సరం అక్క పెళ్ళి కాని వాళ్ళు కానీ మొక్కుకున్నారంటే వచ్చే సంవత్సరం తప్పకుండా పెళ్ళి అయ్యే వస్తారండి, జంటగానే వస్తారండి మా గుడికి. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ జరిగిందండి. మా ఫ్యామిలీలోనే పది మందికి పైగానే కళ్యాణం జరిగాయండి. ఈ ఊరు వాళ్ళు కూడా కదండి, చెన్నై నుంచి, బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి కూడా వస్తారు ఈ గుడికి కళ్యాణం కోసమని. అందుకే అండి అందరం కలిపి అమ్మవారికి ముద్దుగా మేము కళ్యాణ దుర్గ అని పేరు పెట్టుకున్నామండి. అమ్మవారికి కళ్యాణ దుర్గ అనేది పేరు బాగా సెట్ అయిందండి. అంత అందంగా ఉంటుందండి, ఎప్పుడు పెళ్లి కూతురులాగే ఉంటుంది అమ్మవారు. కళ్యాణం జరిగిన తర్వాత వాళ్ళు మొక్కుకుంటారండి సూత్రాలు చేపిస్తామని. అందుకని అమ్మవారికి సూత్రాలు కూడా నిండుగా ఉంటాయండి. అలాగా నవరాత్రుల్లో అయితే అస్సలు ఖాళీ ఉండదండి గుడి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకమైన పూజ చేసుకుంటాము. మూల నక్షత్రం రోజు మాత్రం పెళ్ళి కాని పిల్లలు ఉంటారు కదండి, మగపిల్లలైనా ఆడపిల్లలైనా వాళ్ళు కూర్చొని పెట్టి పూజ చేపిస్తుందండి పంతులమ్మ గారు. మగపిల్లలైతే పంచి తెచ్చుకుంటారు, ఆడపిల్ల అయితే చీర తెచ్చుకుంటారండి. అది పూజలో పెట్టేసి పూజ చేపిస్తారు. సాయంత్రం ఆ చీర ఊరికలా చుట్టేసుకొని వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్తారండి. దూరం వాళ్ళు అయితే బ్యాగ్లో పెట్టేసుకొని వెళ్తారు. అదే చీర పెళ్లి కూతురు చేసేటప్పుడు ఉపయోగిస్తారండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అదే చీర ఉయ్యాలు కూడా అవుతుంది. అమ్మవారు అంత మహిమగల అమ్మవారు అండి మా అమ్మవారు. అది చాలా గర్వంగా చెప్పుకుంటామండి అది మాత్రం. మాకు గుడి చిన్నదండి, అందుకని కొందరు పూజ చేసుకొని బయటకు వచ్చిన తర్వాత కొందరు లోనికి వెళ్తారండి. అదిగో చూసారు కదా, అలా క్యూలో నిలబడుకుంటారు. అమ్మవారిని మాత్రం చూస్తూ ఉంటే అలా చూస్తూ ఉండిపోవాలి అనిపిస్తుందండి, బయటికి రాబుద్ది అవ్వదు. అంత అందంగా ఉంటుందండి అమ్మవారు పెళ్లి కూతురులాగా. అందుకండి వాళ్ళ శక్తి మేరకు సారి తెస్తారండి. మన ఇష్టం ఏదైనా తీసుకురావచ్చండి. పండ్లు, పూలు, కొందరు చీర, జాకెటు, మన ఇష్టం ఏదైనా తీసుకురావచ్చు. అమ్మవారికి ఏది తెచ్చినా మనకు మంచిదే కదండి. తీసుకొచ్చి అమ్మవారి కాళ్ళకాడ పెట్టేసి కొందరు అలా గుళ్ళో ఇచ్చేస్తారండి, కొందరు పట్టుకెళ్ళచ్చు కూడాను, మన ఇంటికి పట్టుకెళ్ళిపోవచ్చు. తెచ్చినటువన్నీ అమ్మవారి కాళ్ళకాడ పెట్టేస్తారండి. ఇంకా చాలామందికి తెలియలేదండి. ఈసారి కొంచెం ముందుగానే చేసేసాము ఆషాఢ మాసం అమ్మవారి అలంకరణ, శాకాంబరి అలంకరణ. అందువల్ల చాలామందికి తెలియలేదండి పాపం. చూసారా ఎంత జనం ఉన్నారు. అందుకని అలా పెట్టేస్తారు, అమ్మవారి కాళ్ళకాడ పెట్టేస్తారు. రూమ్ చిన్నదండి, కొంచెం పెట్టేసి కొంచెం పక్కకు పెట్టి మళ్ళీ ఇంకొకసారి పెడతారు.
చూసారా, కొందరు చలివిడి తెస్తారండి, ఒక ఆడపడుచు లెక్కేసుకొని కొందరు చలివిడి తెచ్చుకుంటారండి. కానీ చాలా బాగుంటుందండి అమ్మవారు. అదిగోండి అలా పెడతారు అమ్మవారికి సారీ. అమ్మవారిని చూపిస్తాను చూడండి, మీరే చెప్తారు ఎలాగుంది అమ్మ. అదిగోండి ఎంత అందంగా ఉంటారో అండి అమ్మవారు. కాయగూరలు ఇంకా రూమ్ అంతా అలంకరణ చేసేవాళ్ళం అండి. ఆ రూమ్లో గాలి రాకండి పాడైపోతున్నాయి కాయగూరలు, వేస్ట్ అయిపోతున్నాయి అనేసి మళ్ళీ అవి రేపు ప్రసాదం కింద ఇచ్చేస్తారండి అందరికీ. అందువని కాళ్ళ దగ్గర పెట్టేస్తామండి కాయగూరలు, పండ్లు అవన్నీ కూడా. ఇంకా పాపం చాలామంది బయట ఉన్నారండి, కాసుకొని ఉన్నారు. దర్శనం చేసుకొని వచ్చిన వాళ్ళకండి అదిగోండి పానకం ఇస్తున్నారు అందరికీ. ఈయన మా బుజ్జి గణపయ్య అండి. చూశారు కదా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.